Rangareddy జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన కమిషనర్ వాణిరెడ్డిని meerpet congress party అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని పలు సమస్యలపై కమిషనర్ వాణిరెడ్డికి వివరించారు. కేవలం శిలాఫలకాలకే పరిమితం కాకుండా అసంపూర్తిగా ఉన్న పనుల్ని పూర్తి చేయాలని వారు కోరారు. ఈ సమావేశంలో కంచర్ల అమరేందర్ రెడ్డి, కళాకుమార్, వెంకటేష్, ధరావత్ స్వామినాయక్, సిద్ధేశ్వరాచారి, పన్నాల సురేష్, వీరన్న, నరసింహ, రవికుమార్, యాదవ విక్రమ్ తదితరులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో విపరీతంగా వర్షాలు పడి కొన్ని రోడ్స్, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ అస్తవ్యస్తంగా మారింది. కొత్తగా వచ్చిన కమిషనర్ గారిని కలిసి వారికి పలు అంశాలపైన మేము ఒక నివేదిక ఇచ్చాం. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో వర్షాలకు మట్టి రోడ్లు అన్నీ కూడా దెబ్బతిన్నాయి. వాటిని వెంటనే మరమ్మతులు చేయాలి, వీలుంటే ఆ రోడ్స్ కూడా వేయాలని చెప్పి మేము ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు సానుకూలంగా స్పందిస్తూ మేము ఇచ్చినటువంటి అప్లికేషన్ తీసుకున్నారు. వారు కూడా మాట ఇచ్చారు, తప్పకుండా అతి త్వరలో చేద్దామని చెప్పి. అదేవిధంగా దోమల బెడద కూడా చాలా ఎక్కువగా కార్పొరేషన్లో ఉంది కాబట్టి రోజు పార్కింగ్ సిస్టమ్ కూడా రావాలని చెప్పాము. దానికి కూడా వారు ఓకే చెప్పారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏది ఉన్నా కూడా కార్పొరేటర్లు కానివ్వండి, మేయర్లు కానివ్వండి, ఎమ్మెల్యే మినిస్టర్ గారు కానివ్వండి, దయచేసి వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రెస్ ముఖంగా మీకు విన్నవించుకుంటున్నాను. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.